మన ప్రభువును మన రక్షకుడునునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆదికాండము 41వ అధ్యాయము 15వ వచనంలో ఫరో యోసేపుతో, నేను ఒక కలకంటిని, దాని భావమును తెలుపగలవారెవరునూ లేరు. నీవు కలను విన్న ఎడల దాని భావమును తెలుపగలవని నిన్ను గుర్చి వింటిని అని అతనితో చెప్పినందుకు యోసేపు, నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు ఐగుప్తులోకి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంచుమించుగా 13 సంవత్సరాలు ఉన్నట్టుగా మనకు కనబడతా ఉంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లోప్పటికీ కూడా దేవుడు ఈ యొక్క యోసేపుని ఏం విడిచిపెట్టల. అలాగే యోసేపు కూడా దేవుణ్ణి ఏం విడిచిపెట్టల. ఎన్ని శ్రమలు వచ్చినప్పటికి కూడా, ఆయనకి ఎన్నోసార్లు ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినప్పటికి కూడా దేవుణ్ణి విడిచిపెట్టల యోసేపు. అలాగే యోసేపుకు ఎన్నో రకమైన శోధనలు కూడా వచ్చినాయి స్త్రీల ద్వారా. అయినప్పటికీ కూడా ఆ యొక్క చెడుతనం నుంచి పారిపోయాడు, దేవుణ్ణే సంతోషపెట్టాడు. అయితే దేవుణ్ణి సంతోషపెట్టిన తర్వాత మరి దేవుడు కూడా మానవుల ఎడల ఎంతో ప్రేమ చూపించేవాడన్నా కనుక ఫరో ఒక కల కనినప్పుడు ఆ కలను తెలపగల వారు ఎవరును కూడా లేరు ఐగుప్తులో. అప్పుడు యోసేపుని గురించి విన్నట్టు ఆ యోసేపును తీసుకుని వచ్చినప్పుడు, యోసేపు నువ్వు ఏ కలనైనా కూడా తెలియజేస్తావని చెప్పి నిన్ను గురించి విన్నాను, కాబట్టి తెలియజేయంటే మీకు దేవుడే మీకు బయలుపరుస్తాడని చెప్పి చక్కగా దాని కల యొక్క భావాన్ని చక్కగా వివరించడం జరిగింది. సో ఈ మాటలు చదువుతున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా మనం గమనిస్తే దేవుడు మానవుణ్ణి హెచ్చించడానికి ఆయనకేమి టైం ఏం పట్టదు. చూడండి, ఒక్క దర్శనంతో ఆయన ఎక్కడ తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు? ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రిగా కూర్చోబెట్టాడు. ఒకటే విజన్, ఆ విజన్ ద్వారా యోసేపు జీవితం మొత్తం కూడా టర్న్ అయిపోయింది. సో ఎందుకు టర్న్ అయ్యింది అని అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాడు యోసేపు, దేవుణ్ణి సంతోషపెట్టాడు యోసేపు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా ఆయనకు నమ్మకంగా ఉండగలిగితే, ఆయన సేవించగలిగితే, ఆయనను నమ్ముకొని చెడును కనుక నువ్వు విసర్జించి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే కనుక ఒక్క దెబ్బతో నిన్ను పైకి లేవనెత్తుతాడని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్క దర్శనంతో ఆయన ఫరో రథాలు ఎక్కించి మొత్తం ప్రపంచమంతా అదే ఐగుప్తు మొత్తం కూడా తిప్పినట్టుగా కనబడతా ఉంది. దేవుడు మానవుని హెచ్చించడానికి ఒక్క నిమిషం చాలు. అలాగే చూడండి, ఆనాడు దానియేలు కూడా చెరలోకి వెళ్ళిపోయాడు. నెబుకద్నెజరు ఒక కల కన్నాడు. ఆ కల గురించి తర్జన భర్జన పడతా ఉన్నాడు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఈ నలుగురు కూడా ప్రార్థన చేసినప్పుడు ఆయన కనినటువంటి కలను వీళ్ళు వివరించి చెప్పడంతో వీరిని ఎన్ని రకాలుగా వారిని దాన అవన్నీ కూడా వచ్చినట్టుగా మీకు కనబడతా ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒక్క దర్శనం ద్వారా దేవుడు దానియేలుని ఆ తతిమ ముగ్గురిని కూడా లేవనెత్తినట్టుగా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టినట్టు కనబడతా ఉంది. ఈరోజు నేను ఆయన సేవకుడిగా చెప్తుంది ఏంటి అని అంటే, దేవుడిని యందు విశ్వాసం ఉంచండి, ఓర్చుకోండి. కొన్ని శ్రమలు వస్తాయేమో, కొన్ని ఇబ్బందులు వస్తాయేమో, కానీ మీరు నమ్మకత్వాన్ని కనబరిస్తే కనుక యోసేపుని హెచ్చించినట్టుగా, దానియేలుని హెచ్చించినట్టుగా, ఆ దినాల్లో అబ్రహాము కూడా నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నువ్వు లేచి నేను చూపింపబో దేశం నువ్వు వెళ్ళమన్నప్పుడు దేవుని మాటకు విధేయత చూపించాడు కాబట్టి అబ్రహామును హెచ్చించినట్టుగా మనకు కనబడతా ఉంది. ఒక్క మాట విన్నందుకే అబ్రహామును హెచ్చించాడు. ఆ దినాల్లో మోషేను కూడా అలాగే హెచ్చించాడు. అలాగే దావీదు ఒక్క దినమునే గొల్యాతును ఒక్క దెబ్బతో కొట్టడంతోనే ఇశ్రాయేలీలందరూ కూడా ఏమన్నారు తెలుసా? సౌలుకు వేల కొలదియు దావీదుకు 10,000 కొలది అని చెప్పి. చూడండి, దేవుడు మానవుల్ని ఒక్క షాటుతో లేదా ఒక్క విజన్తో ఒక్క దెబ్బతో పైకి లేవనెత్తుతూ ఉన్నాడు. మనం ఏం చేయాలంటే దేవుని అందు విశ్వాసం ఉంచి ఆయన విడిచిపెట్టకుండా చెడుకు దూరంగా ఉంటే చాలు, దేవుడు చేయాల్సింది చేస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది కూడా దేవుని అందు విశ్వాసం ఉంచిన తర్వాత వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారని చెప్పి మనకు కనబడుతూ ఉంది. మనం కూడా ఆ మాటలు చదువుతున్నప్పుడు మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, అప్పుడే నా చేసేది దేవుడు, ఇప్పుడు చేయడా? ఇప్పుడు మీరు నమ్మకత్వాన్ని కనపరచండి, యోసేపులాగా దానియేలులాగా నమ్మకత్వం కనపరచండి, ఆయన సన్నిధిలో మూడార్లు ప్రార్థన చేయండి, ఎట్లా ఉంటుందో చూడండి. కాబట్టి ఆ మాటలు చెప్పుకొని పబ్బం గడుపుకోవడం కాదు, కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆ వాక్యం చదువుతున్నప్పుడు యోసేపుని హెచ్చించిన దేవుడు నన్ను కూడా హెచ్చించాలని చెప్పి మీరు ఆ రకంగా కనుక ఉండగలిగితే కనుక ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి ఈ మాటలు ఎన్నోసార్లు ఎన్నో సంఘాల్లో వింటా ఉన్నారు, కానీ దాని ప్రకారంగా మనం ముందుకెళ్ళాలి. దేవుడు యోసేపుని హెచ్చించాడు, దానియేలుని హెచ్చించాడు, అబ్రహాముని హెచ్చించాడు, దావీదుని హెచ్చించాడు, వీళ్ళందరినీ హెచ్చించాడు. వాళ్ళ మాటలు చెప్పుకోవడం ఏంటి పద్దాకడ? మన గురించి కూడా చెప్పాలనే విధానంతో విశ్వాసంతో మీరు ఉంటే కలుగుతా ఖచ్చితంగా నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడండి. కాబట్టి మీ జీవితాలు మారాలంటే కనుక ఖచ్చితంగా మీరు ఆయన యందు విశ్వాసం ఉంచి ఓర్చుకొని నిలబడగలిగితే దీవిస్తాడని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావం కలుగునుగాక. తండ్రి, యోసేపుని హెచ్చించావు, దానియేలుని హెచ్చించావు, చాలామందిని హెచ్చించావయ్యా. వాళ్ళందరూ కూడా నీకు విధేయత చూపించారు, నీ మాట విన్నారు వాళ్ళు. కాబట్టి నాయన, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారు చెడుతనమునకు నాయన దూరంగా ఉండి నీ యందు విశ్వాసం ఉంచి నీ సంఘానికి వెళ్ళి వారి విధేయత చూపించాలని వారి కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న ఆయన వారిని కూడా హెచ్చించమని, వారి ఉద్యోగాల్లో, వారి వ్యాపారాల్లో, వారు చేస్తున్న ప్రతి పనుల్లో కూడా దీవించాలని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. తండ్రి, కృపతో జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలాగే బిడ్డల యొక్క చదువులను జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాలు, వ్యాపారాలను జ్ఞాపకం చేసుకోమని ఆయన. ఇంకా నువ్వు ఎంతోమంది బాధపడుతున్నటువంటి వారందరూ కూడా జ్ఞాపకం చేసుకొని, అలాగే ఈ వరదలో నాయన ఎంతోమంది స్ట్రగుల్ అవుతున్నటువంటి వారందరూ కూడా జ్ఞాపకం చేసుకొని ఆయన చక్కని సహాయం వారికి అందించమని నీ సేవకునిగా ప్రార్థన చేస్తూ విత్తబడినటువంటి వాక్యమును అందరి హృదయాల్లో భద్రపరిచి కార్యసిద్ధి కలజేయమని, మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you, God bless to all. Shalom, shalom to all.